మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
బట్ మిగతా ఫుడ్ గ్రూప్స్ అన్నీ చూసిన తర్వాత మనం కూర్చుని నింపాదిగా బోల్డ్ విషయాలు మాట్లాడుకుందాం.
సరే సరే,
సో ఇక్కడ ఒక ఇది నా దృష్టిని ఆకర్షించిన షెల్ఫ్, ఎందుకంటే ప్రోటీన్ ఆర్గ్యుమెంట్ చాలా ఎక్కువగా ఉంది. అందరూ ప్రోటీన్ కావాలి, ప్రోటీన్ కావాలంటున్నారు.
టోటలీ టోటలీ. ఇప్పుడే అన్నాం మనం, ఇదేంటి మీరు ప్లాంట్ బేస్డ్ అంటున్నారు, వెజిటేరియన్ అంటారు, మీకు ప్రోటీన్ ఎక్కడి నుంచి వస్తుంది అనేసి. ఇవన్నీనండి రకరకాలు చూసారా, రాజ్మా, చిత్ర రాజ్మా, కాశ్మీరీ రాజ్మా, రెడ్ రాజ్మా,
వీటిలో ఏదైనా ఒకటి బెటర్ అని ఉంటుందా? ఇది బెటర్ then that అని అలా ఏమన్నా ఉంటుందా? లేకపోతే అన్ని జస్ట్ టేస్ట్ని బట్టే?
లేదు చెన్నా ఉంది, కాబులి చెన్నా ఉంది, బ్రౌన్ చెన్నా ఉంది, స్కార్లెట్ బీన్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకి మంచి మంచి భూముల్లో పెంచిన లెగ్యూమ్స్ అన్నమాట. ఈ లెగ్యూమ్స్లో పెస్టిసైడ్స్ అన్నవి లేనే లేకుండా మనం ప్లాస్టిక్ వాడాల్సి వస్తుంది, my apologies.
ఎక్కడ పెస్టిసైడ్స్ లేకుండా, yeah,
కానీ దీంట్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. అదే కాకుండా మనకి అన్ప్రాసెస్డ్ ప్రోటీన్, మనకి ప్రోటీన్ కావాలి అని చెప్పేసి చాలామంది ప్రాసెస్డ్ సోయా చంక్స్ అని అది ఇది తింటూ ఉంటారు.
అది మంచిది కాదు.
సోయా బీన్స్ తింటాం ఒక రకం. ఇప్పుడు మనం కూడా ఇక్కడ టోఫు తయారు చేస్తాం. ఏంటి, non GMO organic soya beans తోటి మనము టోఫు తయారు చేస్తాం. అది న్యాచురల్గా తయారు చేస్తాం.
అవును,
అది good processing, right? Highly processed, ultra processed, unnaturally processed is the problem అనమాట.
రైట్ రైట్ రైట్.
ఇలాంటి లెగ్యూమ్స్ సైన్స్ ఇది చెప్తుంది, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే రోజుకి ఒక కప్పు ఉడకబెట్టిన తర్వాత ఒక కప్పు తింటే మీకు లాంజివిటీ పెరుగుతుంది, 10 ఏళ్ళు పెరుగుతుంది, 10 ఏళ్ళు పెరుగుతుంది అంటున్నారు, సైన్సే చెప్తుంది, చాలామంది నిపుణులు కూడా చెప్తున్నారు.
10 ఏళ్ళు పెరుగుతుంది.
సో మీరు నాకు కడుపు ఉబ్బుతుంది అది ఇది అని చెప్పేసి తింటాం మానద్దు, కడుపు ఉబ్బకుండా ఎలాగా చేసుకోవాలన్నది నేర్చుకోండి.
మంచి పాయింట్, చాలా మంచి పాయింట్. గ్యాస్ వస్తుంది నాకు ఇవి తింటే అంటారు చాలా మంది.
ఎగ్జాక్ట్లీ. సో గ్యాస్ రాకుండా ఉండాలంటే మనం దాన్ని ఎలాగా వాడుకోవాలి. అందుకే మన యూట్యూబ్ ఛానల్లో నేను బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేర్పించాను అక్కడ. ఎలాగైతే నానబెట్టుకోవాలి, ఎలాగైతే కుక్కర్లో ఉడకబెట్టేసేయకూడదు, దానికి కొంచెం నురగ వస్తుంది అది తీసుకోవాలి, ఇవన్నీ మాట్లాడుకున్నాం.
రైట్,
ఎందుకంటే ఆ నురగలో యాంటీ న్యూట్రిషన్ ఉంటుందని, ఫైటిక్ యాసిడ్ అన్నీ తీసేసేయాలి.
దానికి ఉండే
ఆ నురగ అది మీకు గ్యాస్ కాజ్ చేస్తుంది. అలాగని చెప్పేసి మీరు తినటం మానేయద్దు, నేర్చుకోండి సరిగ్గా వండటం.
ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది కదా బోల్డ్ అంతా.
ఇలాంటి ఫెంటాస్టిక్ ఫైబర్, ఫెంటాస్టిక్ ఫైబర్.
అవును,
మీరు ఒక విషయంలో చెప్పేసేయండి నాకు ఈ హెల్త్ గురించి అంటే ఆ ఫైబర్ గురించి మాట్లాడేసి మనం షో క్లోజ్ చేసేయచ్చు.
అంత మంచిది ఫైబర్.
మీరు అంత మంచిది. మన గట్ ఇష్యూస్ వింటున్నారు కదా, గట్ ఎంత ప్రాబ్లం ఉందనేసి.
అవునవును,
మీకు గట్ హెల్త్ బాగుండాలంటే మీకు ఫైబర్ ఎక్కువ ఉండాలి.
అది
మనం గట్ హెల్త్ గురించి ఇంకా ఎక్కువ మాట్లాడుకుందాము, బట్ సింపుల్గా చెప్పాలి అంటే నీకు గట్ బాగుంటే మైండ్ బాగుంటుంది, మైండ్ బాగుంటే నువ్వు డెసిషన్ సరిగ్గా తీసుకుంటావు, చాయిసెస్ సరిగ్గా ఉంటాయి.
protein.
ఈ కాంబినేషన్ బాగుండాలంటే నీకు ఫైబర్ ఉండాలి. ఆ ఫైబర్ ఉంటే నీకు ఎలిమినేషన్ కూడా కరెక్ట్గా అవుతుంది. So your at ease in body, mind and in the gut, thus in the spirit.
Right, that's amazing. So రెండు మేజర్ థింగ్స్ అయ్యాయి. I just want to ask you, ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ పీనట్ బటర్లు, హల్వా స్ప్రెడ్లు, ఇవన్నీ ఎంత మోతాదులో తినాలి, ఇవన్నీ ఏంటి?
Okay, so ఇప్పుడు ఇది ఉందనుకోండి, సెస్మి తహిని బటర్ అన్నాం.
అంటే నువ్వులతో చేసింది.
జస్ట్ ప్లెయిన్ నువ్వులు బటర్ లాగా గ్రైండ్ చేసాము. ఇది నీకు ఒక టేబుల్ స్పూన్ తింటే నీకు నువ్వులుండ తిన్నంత మహిమ, ఇంకా ఇంకా చాలా కాల్షియం వస్తుంది.
బలం వస్తుంది. అదే దాని.
అట్లాగే ఇది వన్ ఆఫ్ our favourite అన్నమాట జనాలకి, spicy pumpkin seeds with curry leaf. Pumpkin seeds మంచిదని విన్నాము, రైట్? దాంట్లో సెలేనియం ఉంటుంది.
అవును, గుమ్మడి గింజలు.
గుమ్మడి గింజలు పాత రోజుల్లో ఓపికగా ఒలుచుకునేవాళ్ళం. ఇప్పుడు ఒలుచుకోవడానికి మనకి టైం లేదు, ఎందుకంటే స్క్రీన్స్ ఉన్నాయి, రైట్?
అదే సెల్ ఫోన్ చూసుకోవాలి, సినిమాలు చూసుకోవాలి.
అదే పాత రోజుల్లో అయితే గుమ్మడికాయ కొడితే దాంట్లో గింజలు తీసుకొని నెమ్మదిగా ఆరబెట్టుకొని మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఒలుచుకొని అది స్నాక్ లాగా తినేవాళ్ళం. అది తింటలేదు, మనకి టైం లేదు. సో ఇందుకని మేము స్పైసీ పంకిన్ సీడ్స్ అనమాట. ఆ పంకిన్ సీడ్స్లో మన గుమ్మడి గింజల్లో కరివేపాకు, కొంచెం మిరపకాయ అన్నీ వేసి ఒక స్ప్రెడ్ లాగా చేసామన్నమాట.
బ్రెడ్ మీద రాసుకోవాలి అది.
బ్రెడ్ మీద రాసుకోవచ్చు, చపాతీ మీద రాసుకోవచ్చు, కూరగాయలు నంచుకుని తినొచ్చు, ఉత్తిన స్పూన్తో ఇట్లా తినొచ్చు, మన రస్కులు దాంట్లో వాటి మీద వేసుకోవచ్చు, మన ఫ్లాక్స్ సీడ్ క్రాకర్స్ మీద వేసుకోవచ్చు, అట్లా వేసుకోవచ్చు అనమాట. దీనివల్ల మీకు స్కిన్నే కాకుండా జుట్టే కాకుండా బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తుంది.
మైండ్ కూడా.
సో ఇవన్నీ కన్వీనియన్స్ కోసము చేసినవి.
సో ఇలా అది
అలాగే చాక్లెట్ స్ప్రెడ్, పిల్లలు చాక్లెట్ కావాలి చాక్లెట్ కావాలి అదన్నీ రాసుకుంటాను బ్రెడ్ మీద అంటారు, అలాంటివన్నీ అడుగుతారు. సో మనము అయ్యో అందులో ఉన్న తినకూడని పదార్థాలన్నీ ఎలాగ పిల్లలు తినేస్తున్నారన్న ఉద్దేశంతో మనం ఎంతో కాలం క్రితము ఈ చాకో ఆల్మండ్ స్ప్రెడ్ అని, డివైన్ కోకో స్ప్రెడ్ అని క్రియేట్ చేసామన్నమాట. ఇందులో మనకు చాక్లెట్ కూడా, కోకో కూడా, కోకో అంటారు, కకావా, ఆ పాట్స్లోంచి వచ్చిన గింజల్ని అది రోస్ట్ చేస్తే ఒకలాంటి న్యూట్రియంట్స్, రోస్ట్ చేయకపోతే ఇంకా ఎక్కువ న్యూట్రియంట్స్ అట్లా ఉంటాయి రా.
రైట్.
సో మనము రా ఉత్తినే ఎండపెట్టి అందంగా పొడి చేసి మనం అవి వాడతాం అన్నమాట.
చాలా convenience is such a big thing.
కొంచెం ట్రూ.
అది కూడా క్లీన్ ఇంగ్రీడియంట్స్ దొరకడం it's not easy.
ఈ పొడి చూసారా, ఇది హెంప్ గన్ పౌడర్.
Yeah,
చాలా మంది ఒమేగా ఆయిల్స్ అని కావాలనుకుంటాం కదా, ఒమేగా ఆయిల్స్ నీకు బ్రెయిన్ హెల్త్కి అయితే, స్కిన్ హెల్త్కి అయితే ఇవన్నీ కావాలి, ఎస్పెషల్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఫీటస్ హెల్త్కి ఇవన్నీ. సో ఈ హెంప్ అన్నది చియా సీడ్స్ లాగా, ఫ్లాక్స్ సీడ్స్ లాగా ఒమేగా ఆయిల్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఉత్తనే హెంప్ తినాలంటే నాకు చేప వాసన వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని మనం తినకపోతామని చెప్పేసి మనం ఇందులో కొంచెం మన మసాలాలు, ఫ్రెష్ మసాలాలు యాడ్ చేసి పౌడర్ చేసాం. మనం అన్నంలో కానీ ఇడ్లీలో కానీ అలా నంచుకుని తినవచ్చు అనమాట.
హ్యాపీగా. సో ఇక్కడ నాకు I want, అంటే ఇక్కడ మనం పైకి వెళ్ళే లోపు ఈ రవ్వల గురించి అడగాలి. ఈ ఇడ్లీ రవ్వని ఇప్పుడు అందరూ మిల్లెట్ రవ్వతో రీప్లేస్ చేసి మన నార్మల్ ఫుడ్ కూడా ఇంకా బాగా హెల్దీగా ఎలా తయారు చేసుకోవచ్చు అని చెప్పి, అంటే ఏదేదో ఎగ్జాటిక్గా కాదు, హాయిగా ఇంట్లో తినే ఇడ్లీ సాంబార్.
ఫెంటాస్టిక్.
ఈ మిల్లెట్ రవ్వ గురించి చెప్పండి. జవార్ రవ్వ, మిల్లెట్ రవ్వ ఇవన్నీ కూడా.
సో ఏంటంటే మనకి అనుకున్నాం కదా ఫైబర్ ఎక్కువ ఉండాలి అనేసి.
అవును,
సో మిల్లెట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
రైట్.
రెండోది, మిల్లెట్స్ పండించడానికి మనము తక్కువ రిసోర్సెస్ వాడుకుంటాము, సో అది ఈకో ఫ్రెండ్లీ కూడాను.
అవును అవును,
మూడోది, దాంట్లో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి, ఫైబరే కాదు. మనం ఏమవుతుంది, లంచ్లోనూ అన్నం తిని, దోశల్లోనూ బియ్యం వేసుకొని, రైట్?
అవును
అలాగే ఇడ్లీలోనూ బియ్యం వేసుకుంటే మనకి సరిపడిన ఫైబర్ మనకి అందుబాటులో లేదు. రెండోది తర్వాత మాట్లాడదాం అనుకున్నాం, కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మీ గట్లో ఉన్నదానికి నా గట్లో ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది.
అవును అవును
ఓకే, సో మనకి ఆ గట్ మైక్రోబయోమ్ని స్ట్రెంగ్తన్ చేయాలి అంటే మీకు డైవర్స్ చాలా రకాల ఫుడ్స్ ఉండాలి. నువ్వు పొద్దున్న బ్రేక్ఫాస్ట్లోనూ బియ్యం వాడి మధ్యాహ్నం అన్నం తిని రాత్రి ఇంకో అన్నం తింటే నీకు డైవర్సిటీ రావట్లేదు.
రైట్ రైట్ రైట్
రకరకాల ఫుడ్స్. సో అందుకని నువ్వు బ్రేక్ఫాస్ట్ అప్పుడు రాగినో జొన్నలో ఊదలో అరికలో ఏదో అవి తినేసి, లంచ్ అప్పుడు brown rice, red rice, black rice, single polish rice ఏదో అట్లా తిని, దాంతోపాటు ఇన్ని రకాల వెరైటీలు అయి తింటే నీకు దానికి గట్కి ప్రీబయోటిక్స్ అంటారు, ఆ ప్రీబయోటిక్స్ అందుబాటులో ఉంటాయి.
అది
అందుకనే మనం చేసింది ఇక్కడ మనకి క్లీన్ ఇంగ్రీడియంట్స్ మన దేశంలో ఎలాగ ఏవి దొరికితే వాటిల్ని మనము క్రియేటివ్గా మనకి టేస్టీగా ఉండేలాగా చేయాలి అన్న ప్రయత్నంతో ఈ ప్రోడక్ట్స్ అన్ని బయట.
రైట్. సో అందరం అనుకుంటాము నట్స్ అసలు ఎలా తిన్నా కూడా చాలా హెల్దీ అని చెప్పి, దానికి స్పెసిఫిక్ విధానం ఉంది దాన్ని తయారు చేసే విధానం. అండ్ శ్రీదేవి గారు, సో బేసికలీ మీరు నట్స్ని ప్రాసెస్ చేసే విధానం నాకు కొంచెం తెలుసు, బట్ అందరికి చెప్పాలి.
మీకు బాగానే తెలుసు.
ఎస్,
ఓకే, సో ఇవన్నీ మన బార్స్ అండ్ చిక్కీస్ అనమాట. మనం ఎప్పుడు తినేలాంటి చిక్కీసే కానీ చాలా డిఫరెంట్. ఎందుకంటే ఎట్టి పరిస్థితిలో మనం గ్లూకోజ్ వాడము, షుగర్ కానీ బెల్లం ఉంటుంది, ఆర్గానిక్ బెల్లం ఉంటుంది కొన్నాటిల్లో.
ఏ విధమైన షుగర్ కానీ బెల్లం కానీ ఏముండదు, కొంచెం కొంచెం బెల్లం ఉంటుంది.
కానీ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆల్మండ్ బనానా బార్ ఉందనుకోండి, అంత బెల్లం వాడకుండా తీపి రావాలి అని చెప్పేసి మనము ఎల్లకి బనానాస్, అది ఖరీదైనా సరే అది మంచి తీపి ఉంటుంది అనమాట, అది ఎండపెట్టి అది వాడతాం సబ్స్టిట్యూట్ ఫర్ బెల్లం. సో మనం రెండు కలిపి, అలాగే వాల్నట్ డేట్ బార్స్, డేట్స్ వాడతాము, రేజిన్స్, ఇట్లాంటి అన్ని స్వీట్నెస్ కోసం, ఎందుకంటే దాంట్లో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి.
రైట్.
ఫైబర్ అనుకున్నాం కదా,
సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా, అవును, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు అంటారు మోతాదు మితంగా.
తినొచ్చు మితంగా, ఎందుకంటే దాంతోపాటు కూరగాయలు తింటే.
అవును,
అదే కానీ ఇట్లాంటివి అయితే నో ప్రాబ్లం. దీంట్లో ఒత్తి dry fruits, nuts and seeds ఉంటాయి. సో మనలో స్పెషాలిటీ ఏంటి అంటే మనము ఏ పప్పు కూడా డైరెక్ట్గా వాడం, అన్నిటినీ కూడా మనము నానపెట్టి ఫలానా గంటలు, బాదం పప్పు అయితే ఓవర్ నైట్, వాల్నట్స్ అయితే 4-5 గంటలు అట్లాగా నానపెట్టి ఆ తినకూడని పదార్థాలన్నీ వాష్ అవుట్ చేసేసి అప్పుడు లో టెంపరేచర్స్లో మనం వేడి చేసుకుని, వేయించటం కాదు, వేడి చేసుకుని దాంట్లో తర్వాత మనము దాన్ని ప్రోడక్ట్ చేస్తాం.
రైట్.
సో మీకు ఈజీగా డైజెస్ట్ అవుతుంది, దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ బాగా అబ్జార్బ్ అవుతాయి అన్నమాట.
సో ఇన్ జనరల్ నానబెట్టాలి, అన్ని నానబెట్టాలి.
అన్ని పప్పులు నానబెట్టాలండి మనము. చూడు అది తినేసేయాలి కదా అని చెప్పేసి ఏదో తినేసేయటము, దాంట్లో ఆనందం లేకుండా తినేస్తుంటే, మీరు ఆనందంగా తింటే మీకు లాలాజలాలు అదేనంటారు డైజెస్టివ్ జ్యూసెస్ అవి ఫ్లో అవుతాయి, డైజెస్టివ్ జ్యూసెస్.
సలైవా.
అది లేకుండా మీరు తిన్నదాన్ని డైజెస్ట్ చేసుకోవటం అన్నది నీ బాడీ చాలా ఎక్స్పెండ్ చేయాలి energy. Instead of getting energy you will be expending and not getting enough absorption, సరిగ్గా పీల్చుకోదు.
yeah.